Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే బయటన చల్ల చల్లగా వర్షం పడుతుందండి. ఇంట్లో అయితే వేడివేడిగా చికెన్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీగా చికెన్ బిర్యానీ వన్ అవర్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఆల్రెడీ మా ఇంట్లో చికెన్ ఉన్నది. వర్షం పడే టైంకి పిల్లలిద్దరూ కూడా మమ్మీ చికెన్ బిర్యానీ కావాలి స్పైసీగా అని అడిగారు. సరే అని చెప్పి వన్ అవర్లో చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇలా వర్షం పడేటప్పుడు చికెన్ బిర్యానీ తినాలన్నా బజ్జీలు తినాలన్నా ఎంతమందికి ఇష్టం అండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసినా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బిర్యానీ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. కళాయి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నానండి. ఇక్కడ నెయ్యి పూర్తిగా ఆప్షనల్, కావాలంటే ఆయిలే వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఆయిల్ మనం రెండు స్పూన్లు ఇక్కడ నేను తీసుకున్నాను కదా హాఫ్ కేజీ చికెన్కి. ఇప్పుడేమో ఇందులోని ఓల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఇలాచి, కాల్పసి అంటే రాతి పువ్వు వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మనం స్పైసెస్ కొంచెం యాడ్ చేసుకుంటాం కదా కారం అది కూడా, అందుకని ఇక్కడే రెండే రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. వీటిని మనం కొద్దిగా కలర్ మారినంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇలాగా రెండు నిమిషాల పాటు మనం వేయించుకున్నాం అనుకోండి, ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోతాయి కదా. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్కి కూడా రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ అన్నీ వేగేటప్పటికి టమాటాలు కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు టమాటా ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు టమాటాలు చిన్న టమాటాలు తీసుకున్నానండి. వీటిని కూడా ముక్కలు కట్ చేసుకొని పొడుగ్గాన వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే నేను చిన్న క్యారెట్ ముక్క, కొద్దిగానే బీన్స్ ముక్కలు కూడా వేసుకున్నాను. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, బీన్స్ వీటిలన్నిటిని కూడా ఆయిల్లోని ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా మెత్తగా మగ్గడం కోసమని ఒక్క రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టుకున్నాం అనుకోండి, లైట్గా కలర్ చేంజ్ అయ్యి మనకి మెత్తగా మగ్గిపోయి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అన్నీ కూడా మెత్తగా మగ్గిపోయినాయి. అలాగే మనకు ఆయిల్ కూడా కొద్దిగా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఇలాగా బాగా కలిపేసుకొని మూత తీసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా శుభ్రం చూస్తున్నారు కదా, పసుపు వేసి అయితే కడిగేసుకున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి నేను. ఈ హాఫ్ కేజీ చికెన్ కూడా వేసేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా కలిపేయాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నాం అనుకోండి, బిర్యానీ టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను నేను. అలాగే రెండు చెంచాలు పెరుగు కూడా వేసుకున్నానండి.
ఇలాగా పెరుగు వేసుకోవడం వల్ల మనకి చికెన్ పీసులు అనేవి మెత్తగా మెత్తగా అయ్యి బాగా కుక్ అయిపోతాయండి. గట్టితనం లేకుండా బాగా మెత్తపడతాయి. ఇలా పెరుగు వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసినట్టుగా కలిపేసుకోవాలి. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్నాం అనుకోండి, చికెన్ పీసులకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పడుతుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉంచుకున్నాం అనుకోండి, అల్లం పేస్ట్ బాగా ఉడికిపోయి పచ్చివాసన పోతుంది, చికెన్ పీసులు కూడా బాగా ఉడుకుతాయండి. ఇక్కడైతే రెండు మూడు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉంచుకోవడం వల్ల మనకి చికెన్ పీసులు కూడా కుక్ అయిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి కలర్ అని మారినాయి కదా. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒక గుప్పుడంత కొత్తిమీర, గుప్పుడంత పుదీనాను కూడా నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు కారం కూడా ఇక్కడే వేసేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ పీసులు కూడా ఉప్పు కారం బాగా పడుతుంది. ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోనే ఒకటే స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది వేసుకున్నానండి నేను. ఇప్పుడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసేసుకున్న తర్వాత ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి, బిర్యానీ మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని బాగా కలిసినట్టుగాన ఇలా గరిటతో ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. మనకి లాస్ట్లో ఉప్పు కావాలనుకోండి, ఉప్పు ఒకవేళ సరిపోకపోయినా కూడా లాస్ట్లోనే మనము రైస్ వేసి కొద్దిగా కుక్ అయిన తర్వాత చూసుకొని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒకటి ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకున్నాను కదా, హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్కి సరిపోతుందండి ఇక్కడ అయితే. ఇప్పుడు ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, చికెన్ అయితే బాగా కుక్ అయిపోయిందండి, మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనము నేను తీసుకునే రైస్ క్వాంటిటీకి రెండే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. మూడున్నర గ్లాసులు అయితే బాస్మతి బియ్యానికి వాటర్ వేసుకోవాలండి. పూర్తిగా వేసుకున్నాం అనుకోండి అన్నం బాగా మెత్తబడిపోద్ది. ఇక్కడైతే నేను టూ గ్లాస్ రైస్కి త్రీ అండ్ హాఫ్ గ్లాస్ ఇక్కడైతే టూ గ్లాస్కి three and half glass water అయితే వేసుకున్నానండి. ఇలాగా త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఎసరు బాగా మరిగి రావాలి కదా. ఇప్పుడు ఇలా మూత పెట్టుకుంటే ఒక నాలుగైదు నిమిషాలు మనకి ఎసరు అనేది మరిగిపోతుంది. ఇలా నీళ్ళు వేసిన తర్వాత నేను ఒకసారి గరిటెతో కలిపేసుకొని మళ్ళీ మూతను పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర అంతా వేసుకున్నాం కదా, ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మనకి పుదీనా ఫ్లేవర్ అనేది వాటర్కి కూడా బాగా పడుతుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మనకి ఒక రెండు మూడు నిమిషాలకి మనకి నీళ్ళన్నీ బాగా మరిగిపోతాయి కదా. ఇక్కడ చూసారు కదా, నీళ్ళు అనేది బాగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడైతే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఈ రెండు గ్లాసుల బియ్యాన్ని మొత్తాన్ని కూడా అక్కడ వేసేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్గా నానేసుకున్నాను. ఇప్పుడు మొత్తం బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకోవాలి.
ఇలాగా ఒకసారి బియ్యాన్ని మొత్తాన్ని కలిపేసుకొని కావాలనుకుంటే మనము ఇక్కడే ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, లేదంటే సగం ఉడికిన తర్వాత కూడా మనం ఉప్పు చూసుకోవచ్చు. ఇక్కడైతే నేను వేసుకున్న తర్వాత ఉప్పు చూసుకున్నానండి. ఉప్పు అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది, ఇంకెక్కడ యాడ్ చేయలేదు. బాగా కలిపాం కదా. ఇప్పుడేమో మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత కొద్దిగా రైస్ కుక్ అవుతుందండి. ఇప్పుడు కుక్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి బాగా కలపాలి. ఎందుకంటే పూర్తిగా రైస్ ఉడికిన తర్వాత మనం కలిపామనుకోండి బిర్యానీ అనేది విరిగిపోతుంది. ఇలా కాకుండా మనం ఒకసారి మధ్యలో కలిపేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మనము పదిహేను నిమిషాల పాటు వదిలేసాం అనుకోండి, బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా రైస్ని తీసి ఉడికిందో లేదని చెక్ చేసుకున్నాం అనుకోండి. ఇలా ఒక మెతుకు తీసి చూస్తే మనకి చూసారా మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనకి చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఒక సైడ్ నుంచి రైస్ అనేది కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలుపుకొని మనకి చల్ల చల్లగా వర్షం పడేటప్పుడు వేడివేడిగా బిర్యానీ రైతాతో కానీ లేదంటే ఏదైనా కత్తిరికాయ పులుసు, అదే వంకాయ పులుసుతో కానీ మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇక్కడైతే కొద్దిగా కొత్తిమీరతోని గార్నిషింగ్ చేసుకున్నాను నేను. వేడివేడిగా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగ వర్షం పడేటప్పుడు వేడివేడిగా తినాలని ఎంతమందికి కోరిక ఉంటుంది చెప్పండి? ఎంతమందికి ఇష్టం బిర్యానీ ఫేవరెట్? ఇలాగైతే చికెన్ బిర్యానీ మా ఇంట్లో వాళ్ళు అడగగానే నేను టక్కునైతే చేసి ఇచ్చేసాను. వన్ అవర్లో బిర్యానీ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఈ చికెన్ బిర్యానీ ప్రాసెస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ అన్న ఆప్షన్ ప్రెస్ చేసుకోండి. Thank you, thank you for watching. Bye.